బీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర అధ్యక్షుడు బైరి RAVIKRISHNA GOUD. తెలంగాణ రాష్ట్రంలో తెలంగాణ బీసీ ప్రజలంతా కూడా మమేకమై కులగణన చేయాలని ఈ ప్రభుత్వాన్ని, పోయిన ప్రభుత్వాలను కూడా కోరడం జరిగింది. అయినా కూడా కులగణన చేయాలంటే ఏ ప్రభుత్వానికి కూడా అస్సలు కూడా వాళ్లకు బీసీల మీద వివక్ష తప్పితే మరి 60% ఉన్న బీసీలకు వాళ్లకు రావాల్సినటువంటి వాటాను వాళ్ళకు ఇవ్వవలసిన అవసరం ఉన్నది. కాబట్టి తప్పకుండా కులగణన చేయాలనేది ప్రభుత్వాలకు ఉండాలి. మొన్నటి మొన్న రాహుల్ గాంధీ గారు భారత్ జోడో యాత్రలో కానీ, కామారెడ్డి కాంగ్రెస్ మీటింగ్లో కానీ, సభలో కానీ మరి ఇచ్చినటువంటి వాగ్దానాలను అనుసరించి ఇక్కడ రేవంత్ రెడ్డి గారు కూడా కులగణన చేస్తాం అసెంబ్లీలో తీర్మానం చేసినారు. తర్వాత 26 జీవోను కూడా ప్రవేశపెట్టినారు. 1,50,000 కోట్ల రూపాయలు కూడా మంజూరు చేయడం జరిగింది. మొన్న ఎలక్షన్స్ రావడం వల్ల, కోడ్ వల్ల ఇవ్వలేకపోయారు. ఈ కులగణన చేస్తామని మొన్నటికి మొన్న ముఖ్యుల మీటింగ్, ఐఏఎస్లది మీటింగ్ పెట్టి ఈ కులగణన చేయడానికి అందరు సిద్ధంగా అని ఎలా చేద్దాం ఏంది అనేది విచారణ చేసి దాన్ని ముందుకు తీసుకురండి అని మొన్న చెప్పినారు రేవంత్ రెడ్డి గారు. వారికి నిజంగా కూడా మీ ముఖంగా వారికి కృతజ్ఞత తెలియజేస్తున్నాం, అభినందిస్తున్నాం. ఇలా కాంగ్రెస్ పార్టీ మాట మార్చకుండా మొన్నటి మొన్న జరిగినటువంటి రైతు మాఫీ వరంగల్ సభ నుంచి వెళ్ళి వారు చెప్పినారు, ఇస్తామన్నారు. రైతులకు ఈరోజు నిన్న వారు పక్కా రుణమాఫీ ఇచ్చినందుకు వారికి కృతజ్ఞత చెప్తున్నాం. యావత్ తెలంగాణ రైతాంగానికి ఇచ్చినటువంటి రేవంత్ రెడ్డి గారికి వారి పక్షాన్ని నుంచి నేను అభినందిస్తున్నా, కృతజ్ఞత చెప్తున్నా. బీసీలకు కూడా ఖచ్చితంగా వారు ఇచ్చినటువంటి హామీని రేపు జరగబోయే మా ఈ సంస్థాగత ఎన్నికల ముందే, సంస్థాగత ఎన్నికలు రాకముందే మాకు గనుక ఈ కులగణన చేసినట్టయితే 42% పెంచుతా అని చెప్పినారు. రాహుల్ గాంధీ గారు చెప్పినారు, రేవంత్ రెడ్డి గారు చెప్పినారు. ఈ కులగణనకు ముందు కనుక ఇచ్చినట్టయితే మేము కూడా హర్షిస్తాం. వారిని, కాంగ్రెస్ పార్టీని భుజ స్కంధాల మీద మోస్తాం. మళ్ళీ వచ్చే ఎలక్షన్స్ కూడా వారితోనే ఉంటాం. ఎప్పటికీ ఎల్ల వేళలా కాంగ్రెస్ పార్టీతోనే ఉండి వారి అనుగుణంగా వారితో ఉండి మేము పనిచేస్తామని కూడా సవినయంగా తెలియజేస్తున్నాం.
పోతే మొన్నటికి మొన్న మా జాజుల శ్రీనివాస్ గౌడ్ గారు జాతీయ అధ్యక్షులు, వారు ప్రతిరోజు ప్రతి దినచర్యగా పెట్టుకొని మేమంతా కూడా వారితో పాటు వారు వెంటంట మేము మా వర్గం, మా స్టేట్ బాడీ మొత్తం కూడా ప్రతిరోజు సీఎం గారి పర్మిషన్ తీసుకొని, మినిస్టర్ల పర్మిషన్ తీసుకొని ప్రతి ఒక్కరిని కులగణన చేయాలని చెప్పేసి రిక్వెస్ట్ చేస్తూ తిరుగుతున్నాం. స్పందిస్తున్నారు, టైం ఇస్తున్నారు, పిలుస్తున్నారు. పూర్తి విశ్వాసం ఉంది కాంగ్రెస్ పార్టీ మీద. వారు ఖచ్చితంగా కులగణన చేస్తారని నమ్మకం ఉంది. అందులో భాగంగా ఇందులో మా జాతీయ అధ్యక్షులు మేమంతా కలిసి 14 నుంచి వెళ్ళి, ఆగస్టు 14 నుంచి వెళ్ళి 31 వరకు మేము బీసీల కులగణన సాధన యాత్ర పెట్టుకున్నాం. సమగ్ర కులగణన సాధన యాత్ర అని 14 కామారెడ్డి నుంచి మొదలుకొని, కామారెడ్డి నుంచి ఎందుకు పెట్టినామంటే కామారెడ్డి సభలో ఆ రోజు నాడు డిక్లరేషన్ చేశారు, బీసీ డిక్లరేషన్ చేశారు. 42%కి బీసీలకు రిజర్వేషన్ పెంచుతాం, తర్వాత వారికి రావాల్సినటువంటి వాటాలు రాజకీయంగా కానీ, విద్యాపరంగా కానీ, యువజన పరంగా కానీ స్థానిక ఎలక్షన్లో 42% పెంచినాకనే ఎలక్షన్స్ పెడతామని వారు తీర్మానించడం జరిగింది. ఆ విధంగానే వారు పెడతారనే నమ్మకం మాకు విశ్వాసం ఉందని తమరి ముందు తెలియజేస్తున్నాం. వారిని అభినందిస్తున్నాం. రైతులకు ఎలాగైతే చేసిండ్రో బీసీలకు కూడా అలాగే చేస్తారని మేము విశ్వసిస్తున్నాం, వారిని అభినందిస్తున్నాం. పోతే మేము మొన్నటికి మొన్న కామారెడ్డిలో స్టార్ట్ అయిన యాత్ర నిన్న వరంగల్కి వచ్చింది. నిన్న వరంగల్లో బ్రహ్మాండంగా ఫాతిమా నగర్ నుంచి వెళ్ళి కలెక్టరేట్ వరకు పాదయాత్ర చేస్తూ డప్పులు, డోళ్ళు, డ్యాన్సులు, నృత్యాలతో కలెక్టర్ ఆఫీస్ దగ్గరికి వెళ్ళి, కలెక్టర్ ఆఫీస్ నుంచి వెళ్ళి హంటర్ రోడ్లో ఉన్న సత్యం కన్వెన్షన్లో సభ పెట్టుకొని విజయవంతం చేశాం. ఇవన్నీ మన రేవంత్ రెడ్డి గారికి, సీఎం గారికి, మన ప్రభుత్వానికి చేరాలనే ఉద్దేశంగానే, అడగంది అమ్మైనా అన్నం పెట్టదు కదా, అడిగి తీసుకుందామనే ఇవన్నీ గుర్తు చేసుకుంటూ మేము చేస్తున్నాం తప్పితే ఇదో దారుణ కాదు, కథ కాదు, ఏది కాదు. పాదయాత్ర చేసి వారిని విన్నవించుకుంటున్నాం, అయ్యా మీరు ఎట్లయినా చేస్తారు కానీ తొందరగా చేయండి. తొందరగా చేసినట్టయితే మాకు మా ఈ ఎలక్షన్స్ ముందే మాకు పెడితే మా బీసీ శ్రేణులందరికీ కూడా రాజకీయం కూడా వాళ్ళు చైతన్యవంతులు అవుతారు. ఇవాళ సీఎంలు అయితలేము మేము, మినిస్టర్లు అయితలేము, ఎమ్మెల్యేలు అయితలేము. స్థానికంగా ఉన్న ఎలక్షన్స్ కౌన్సిలర్లు కానీ, సర్పంచ్లు కానీ, కార్పొరేటర్లు కానీ, మున్సిపల్ చైర్మన్లు కానీ, జడ్పీ చైర్మన్లు కానీ, జడ్పీటీసీలు కానీ, ఎంపీటీసీలు కానీ, ఈ సంస్థాగత ఎన్నిక కనీసం బీసీలు 60% ఉన్న బీసీలకు కనీసం తమరిని ఈ తొందరగా దీని ముందే చేస్తే మాత్రం ఇది సవినయంగా తెలియజేసుకున్నట్టే ముందు చేస్తే వీళ్ళందరికీ ఉపయోగపడుతుంది. ఉపయోగపడ్డట్టయితే మీ వెంటనే ఉంటారు, చేస్తారు. బీజేపీ పార్టీ పోయిన ఎలక్షన్స్లలో హామీ ఇచ్చింది, ఆ పార్లమెంట్లో దీన్ని ప్రతిపాదించినారు, వారు దాన్ని తుంగలో దొక్కేసినారు. మొన్న జెడ్పీ మన ఎంపీ ఎలక్షన్స్లలో వారు చెప్పినటువంటి విధానం, మన ప్రైమ్ మినిస్టర్ బీసీ అయి ఉండి కూడా వారు 400 సీట్లు తెచ్చుకుంటామని బీసీలను విస్మరించిన విషయం అందరికీ తెలిసిందే. 400 సీట్లు వస్తాయా? బీజేపీకి 400 సీట్లు వస్తాయా? ఎందుకు రాలేదు? 240కే పరిమితమైనరు. అంటే 60% ఉన్న బీసీలు మిమ్మల్ని ఖచ్చితంగా 240 సీట్లకు కుదించిందని గుర్తుపెట్టుకోవాలని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. బీసీలతో పెట్టుకుంటే ఎవరు బాగుపడడు. మొన్న పోయినసారి ఉన్న ప్రభుత్వం బీఆర్ఎస్ ప్రభుత్వం, టీఆర్ఎస్ ప్రభుత్వం కూడా బీసీలను విస్మరించి చేస్తా అని చెప్పి వమ్ము చేసింది. వారు చేశారు, సెన్సెస్ చేశారు. చేసి 54%కి వచ్చినటువంటి మా ప్రజల పర్సంటేజ్ భయపడి వీళ్ళతో ఎక్కడ ఎమ్మెల్యేలు అవుతారు, ఎక్కడ మంత్రులు అవుతారు, ఎక్కడ ముఖ్యమంత్రులు అవుతారు అని భయపడి విస్మరించారు బీసీలను. విస్మరిస్తే కర్రు కలిసి వాత పెట్టి బీఆర్ఎస్ను ఓడించిన ఘనత బీసీలకే అని, బీసీలదే అని సవినయంగా తెలియజేస్తున్నాం. ఇవాళ 60% ఉన్న బీసీలు ఏది అనుకుంటే అదే అవుతుంది అనేది ప్రతి నాయకునికి కూడా తెలిసిపోయింది. కాంగ్రెస్ పార్టీ కూడా బీసీలను, ఓబీసీలను వాళ్లకు కల్పించవలసిన బాధ్యత మాకున్నదని రాహుల్ గాంధీ గారు భారత్ జోడో యాత్రలో చెప్పినారు. వారు ఇచ్చినటువంటి అల్టిమేటం ప్రకారమే రేవంత్ రెడ్డి గారు కూడా ఇవాళ కులగణన చేయడానికి సిద్ధమవుతున్నారు. కులగణన చేసినట్టయితే కాంగ్రెస్ పార్టీతోనే జీవితకాలం బీసీలు అంత ఉంటారనేది నేను ఒక రాష్ట్ర అధ్యక్షుడిగా తెలియజేస్తున్నాను. ఇంకా పోతే రేపు జరగబోయే సూర్యాపేట సభ ఉంది. సూర్యాపేట సభకు మా బీసీ సోదరులు, శ్రేణులు, మేధావులు, విద్యార్థులు, ఉద్యోగులు, యువజనులు అంతా కలిసి రేపు సూర్యాపేట సభకు 10 గంటలకు చేరుకొని విజయవంతం చేయాలని కోరుకుంటున్నాను. నిన్న జరిగిన సభకి, నిన్న వరంగల్లో జరిగిన సభకి వచ్చినటువంటి అందరికి కూడా బీసీ శ్రేణులు కానీ, మా మిత్రులు కానీ, అందరు కానీ, SC, ST, BC, minority all కులాలు వచ్చినాయి, అన్ని కులాలు వచ్చినాయి. ఆ కులాలకు కూడా మేము స్వచ్ఛందంగా వారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నా. మా మీడియా మిత్రులకు, ప్రింట్ మీడియా మిత్రులకు అందరికి కూడా నేను స్వచ్ఛందంగా నమస్కారాలు తెలియజేస్తున్నా. వారు కూడా వారు చేసినటువంటి, ఇవాళ వారు రాస్తేనే కదా, పేపర్లో పోతేనే కదా ప్రభుత్వాన్ని తెలిసేది. సో మీ ద్వారా మీకు కూడా అందరికి కూడా మేము కృతజ్ఞతలు తెలియజేస్తూ thank you.